హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎస్ ఛానల్ వారి tenali రుచుల కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం మంగళగుత్తులోని రజనీ గారి ఇంటికి వచ్చాం. ఇవాళ ఆవిడ చేయబోయే వంటకం ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఓకే మేడం, ఇవాళ మీరు చేయబోయే వంటకం ఏంటి?
మందపు చెక్కలు అండి, వరిపిండితోటి.
ఓకే, దానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చెప్తారా?
2 కప్పులు వరిపిండి అండి. నానబెట్టిన పచ్చిశనగపప్పు సుమారు దానికి సరిపడా, ఉల్లి తరుగు 1 కప్పు, కరివేపాకు, దాంట్లోకి మునగాకు వేస్తే విటమిన్లు బాగుంటాయి అని చెప్పి మునగాకు కొంచెం, జీలకర్ర, అల్లం తరుగు, పచ్చిమిర్చి.
ఓకే మేడం, వంట స్టార్ట్ చేద్దామా?
చేద్దాం. ఆయిల్ పొయ్యి మీద పెట్టి 1 లీటర్ ఆయిల్ పోసి అది కాగాలి. కాగేలోపు మనం ఇవన్నీ కలుపుకుందాం. ఈ ఆయిల్ కాగేలోపు, కాగడానికి ఒక 5 నిమిషాలు పడుతుంది. అది కాగేలోపు ఈ ఇంగ్రీడియంట్స్ తీసుకొని ముద్దగా కలుపుకుందాము. ఈ వరిపిండిలో ఉల్లి తరుగు, వరిపిండిలో నానబెట్టిన పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, అల్లం తరుగు కొంచెం, పచ్చిమిర్చి, దీనికి సరిపడా వాటర్ వేసి కలుపుకోవాలన్నమాట. కొంచెం సరిపడినంత ఉప్పు.
ఓకే మేడం, మీరు హౌస్ వైఫా లేకపోతే?
హౌస్ వైఫ్ అండి.
House wife.
ఓకే మేడం, మీ ఫ్యామిలీ డీటెయిల్స్ చెప్తారా?
మాకు ఒక పాప అండి, చదువుకోవడానికి ఎంఎస్ చేయడానికి కెనడా వెళ్ళింది. ఆల్రెడీ జాబ్ చేస్తుంది ఇప్పుడు అక్కడ.
ఇప్పుడు ఈ మిశ్రమం కలుపుకోవడం అయిపోయింది కదా, వీటిని చెక్కలాగా ఒత్తుకోవాలా?
చెక్కల్లాగా ఉట్టుకోవాలి. ఇంకొంచెం నూనె కాగాలి, కాగినాక అందులో.
ఓకే మేడం, అసలు దీన్ని తినడం వల్ల ఉపయోగాలు ఏంటి?
ఇది స్నాక్ ఐటమ్ అమ్మ. ఈవినింగ్ 4కి పిల్లలు స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చేటప్పటికి మనం రెడీ చేసి కొంచెం ఒక గంట ఆరినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. కొంచెం వెనపోసేస్తాం కదా, టేస్ట్గా ఉంటాయి. ప్లస్ దీనిలో మునగాకు వేసాము, హెల్త్కి మంచిది అని చెప్పి ఈజీగా డైజెషన్ అయింది, అరగదు అనేది ఏమి ఉండదు. పెద్దవాళ్ళకు కూడా పనికొచ్చిద్ది అనమాట ఇది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు.
అందరూ తినచ్చు. మేడం, అంటే మీకు వంటలు చేయడం ఇంట్రెస్ట్ బాగా?
ఇష్టమమ్మా, బాగానే చేస్తాను, వంట బాగానే చేస్తాను, కూరలు
ఎప్పుడు ఇంట్లో ఇట్లా కొత్త కొత్తగా రెసిపీస్ ట్రై చేస్తూనే ఉంటారా మేడం?
చేస్తానమ్మా. అయ్యో ఆయిల్ కాలింది, ఇంకా
మనం ఇప్పుడు చెక్కలాగా ఒత్తుకొని దాంట్లో వేసుకుందాం.
కొంచెం మందంగా వేసి, మామూలు చెక్కలు అయితే బాగా పలసగా చేస్తాం కదా, ఇవి కొంచెం మందంగా అందుకే మందపు చెక్కలు అంటారు.
ఇవి కొంచెం మందంగా చేయాలి.
ఇవి తెల్లారున్నా కానీ బాగానే ఉంటాయి, తినొచ్చు అనమాట, ఇబ్బంది ఏం లేదు. మీకు ఆయిల్ కాగింది, ఉడుకుతున్నాయి.
ఓకే మేడం, మీరు ఈ ఐటెం ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి. ఇవి వర్షం పడినప్పుడు వేడి వేడిగా తినడానికి బాగుంటాయి అన్నమాట ఈ ఐటమ్.
మీ అమ్మగారి దగ్గర నేర్చుకున్న తర్వాత సుమారు ఎన్నిసార్లు ట్రై చేసి ఉంటారు ఈ వంటకం?
ఎక్కువ చేస్తానే ఉంటాను. సాటర్డే టిఫిన్ కింద కూడా మార్నింగ్ ఉన్నా కూడా బాగుంటాయి, ఏమేమి ఇబ్బంది ఉండదు అన్నమాట.
అంటే మార్నింగ్ టిఫిన్ లాగా కూడా తినొచ్చు.
తింటారు. ఇది వెనకటి నుంచి వచ్చినాయిలే, వెనక తెప్పాల చెక్క అనేవాళ్ళు, ఇప్పుడు మేము లేటెస్ట్గా మందపు చెక్క అని చెప్పి చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏం కాదు, వెనకటి నుంచి ఉన్న వంట ఇది.
మామూలుగా ఇప్పుడు దీంట్లో మునగాకేసారు కదా మేడం, అసలు దానివల్ల ఉపయోగాలు ఏంటి?
కాల్షియం వచ్చిద్దంటమ్మా మునగాకు తినటం వల్ల, కంటికి మంచిదంట డాక్టర్స్ చెప్తున్నారు. ఇప్పుడు ములక్కాయ కన్నా మునగాకు చాలా మంచిది, పప్పులో పెట్టుకోవచ్చు మునగాకు, అందుకని దీంట్లో వేస్తే విటమిన్లు ఉంటాయి కాబట్టి మునగాకు వేస్తాను అన్నమాట.
కరివేపాకుతో పాటు కొంచెం ఈక్వల్గా మునగాకు కూడా.
మునగాకు కూడా కొంచెం మునగాకు వేస్తాను.
మీరు ఎప్పుడు ఇలా కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేస్తూనే ఉంటారా?
చేస్తానమ్మా. స్వీట్లు అన్నీ బాగానే చేస్తాను. మేము పండగ వస్తే ఇక్కడ మాకు అందరం ఇంకా ఇరుగు పొరుగు అందరం కలిసి ఉంటాం బాగా. అరిసెలు అన్నీ బాగా కలిసి ఒక చోట కట్టెలు పొయ్యి పెట్టుకొని సరదాగా చేసుకొని తింటూ ఉంటాం అన్నమాట. ఫ్రెండ్స్ లాగా ఇక్కడ అందరం బాగుంటాం కాలనీలో మొత్తం.
మీది సొంతూరు ఇదేనా మేడం? లేకపోతే
ఇదేనమ్మా మా సొంతూరు. మా అత్తగారిది తెనాలి పక్కన అనమాట.
ఇక్కడ?
అయితే మేము ఇక్కడ వాతావరణం బాగుంటుంది, వాటర్కి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉంటున్నాం అన్నమాట. వాటర్కి ఇబ్బంది ఉండదు, ఇక్కడ బాగా దొరుకుతాయి అన్నమాట మంగళకుప్పర్లో.
ఓకే మేడం, మీరు వంటలు చేయాలి అనుకున్నారు కదా, అసలు ఎస్ ఛానల్ వాళ్ళని ఎలా కాంటాక్ట్ అయ్యారు?
మాకు మల్లేశ్వరి గారు అని ఉన్నారండి మా పక్కన. మల్లేశ్వరి గారు మేము ఫ్రెండ్స్ లాగా ఇరుగు పొరుగు అందరం బాగుంటాము. కేకేసి అడిగింది అనమాట, రజనీ ఇలా వంటలు చేయాలంట చేస్తావా అని అడిగింది. చేద్దాము, తలా ఒక ఐటమ్ అన్నాము. వాళ్ళు ఒక 3 ఐటమ్స్ చేస్తున్నారు, నేను ఇది ఎంచుకొని ఇది చేస్తున్నాను అనమాట. నాకు బాగా ఈజీగా వచ్చులే అని చెప్పి. అదిగాక అందరు ఇంట్రెస్ట్గా తింటారు, ఇది అసలు ఎవరు తినకుండా ఉంటారు అన్నమాట.
ఓకే మేడం, ఎస్ ఛానల్ వాళ్ళని మీరు కాంటాక్ట్ అవ్వగానే అంటే చెప్పిన వెంటనే వచ్చారా లేదంటే
వచ్చారమ్మా, ఈ టైంకి వస్తామన్నారు, వచ్చారు. మేము రెడీగా ఉన్నాము. మేము విడిగా కూడా పండగకు కూడా ఇప్పుడు కాకపోయినా అంతా కలిపి చేసుకుంటాం ఇక్కడ.
ఎప్పుడు అందరూ కలిసిమెలిసి ఉంటారు?
అందరం గ్యాదర్ అయ్యి ఏ పండగ వచ్చినా అన్నీ కలిసి ఇంట్రెస్ట్గా చక్కగా చేస్తాం. మొన్న విజయవాడలో ఫ్లడ్ వచ్చింది కదా, ఒక 20 కేజీలు పులిహోర చేసాము అందరం కలిసి. ఒక 200 చపాతీలు కర్రీ ప్యాక్ చేసి వాళ్ళకి సహాయం కోసమని అక్కడికి పంపించామన్నమాట. ఏదో ఒకటి చేద్దాం మనకు చేతైనంత అని చెప్పి.
ఓకే మేడం, ఇందాక విజయవాడ వరదబాధితులకి ఇలా హెల్ప్ చేశామని చెప్పారు కదా, అసలు అలా హెల్ప్ చేయాలి అనే ఆలోచన ఎలా వచ్చింది?
టీవీలో చూపిస్తున్నారమ్మా, చూస్తున్నాము. ఇక్కడ మా ఫ్రెండ్ ఒక అమ్మాయి సంజారవళి అని ఇలా చేద్దాము అని చెప్పింది. చెప్పంగానే మల్లేశ్వరి గారు, నేను, ప్రసన్న అని మా పక్కన ఉంటుంది, నలుగురం కలిసి తలా కొంచెం వేసుకొని ఒక చోటే అందరూ గ్యాదర్ అయ్యి హెల్ప్ చేశాము.
మామూలుగా అందరు గ్యాదర్ అయ్యి.
మేము వినాయకుడి విగ్రహం వినాయక చవితి పెట్టినప్పుడు మా ఇంటి చదువుకునే పిల్లలు వస్తారు, వాళ్ళు మేము తీసుకెళ్తామా ఆంటీ అన్నారు. ఈ టీవీలో చూస్తుంటే అది చాలా బాధ అనిపించి ఏదో ఒకటి మన చేతనైనంత చెయ్యాలి అన్నారు. అందుకని పిల్లలకి ఇస్తే తీసుకెళ్ళి ఇచ్చొచ్చారమ్మా. బీటెక్ చదివే పిల్లలు ఉన్నారు. 3 కిలోమీటర్లు నీళ్ళల్లో నడిచెళ్ళి వాళ్ళు వాటర్ అడిగారంట, అవి కూడా కొని ఇచ్చి వచ్చారు. అందరికీ హెల్ప్ చేశాము.
ఓకే అండి, ఇందాక విజయవాడ సైడ్ వాళ్ళకి హెల్ప్ చేశాము అన్నారు కదా, ఇటు మన సైడ్ లంక గ్రామాలు కూడా వరదతో ఇదైనాయి కదా, అటువైపు ఏం హెల్ప్ చేయలేదా?
చేయలేదండి, పిల్లలకి హాలిడేస్ లేవు. అప్పుడు 2 రోజులు హాలిడేస్ కదా, మేము ఖాళీగా ఉన్నాం తీసుకెళ్తామన్నారు. మనీ ద్వారా ఆల్రెడీ చంద్రబాబు నాయుడు డ్వాక్రా మహిళల్ని అడిగారు కదా, ఆ అకౌంట్లో వేసాము. డ్వాక్రా వాళ్ళందరినీ అలా హెల్ప్ చేసాము గ్రూపుల ద్వారా. అది గవర్నమెంట్ ఎక్కడ అవసరమైతే వాళ్ళకి సహాయం చేసిద్ది కదా, అది వాళ్ళు చూసుకుంటారు అని చెప్పి వాళ్ళు మాకు చేతనైనంత చేసాము.
ఓకే అండి, ఇందాక కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాను అని చెప్పారు కదా, ఏమన్నా హెల్త్కి ఉపయోగపడే విధంగా ఏమన్నా ట్రై చేస్తూ ఉంటారా?
మినప సున్నుండలు చేస్తానమ్మా. మినప సున్నుండలు బ్లడ్ పట్టుద్దంట మనుషులకి, ఎవరికైనా మంచిది. బెల్లము నెయ్యి వేస్తాం కదా, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ మంచిది మినప సున్నుండలు. ఇంకొకటి ఇప్పుడు కొత్తగా రాగి లడ్డూలు చేసుకుంటున్నాము. దాంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ సేమ్ మినప సున్నుండలు ఎలా చేస్తామో రాగి లడ్డూలు కూడా అలానే తయారు చేసుకొని కాల్షియానికి మంచిది తినమని చెప్తున్నారు. షుగర్ పేషెంట్లకు కూడా రాగి లడ్డు మంచిది. సున్నుండ వల్ల కూడా ఏం బ్లడ్ పట్టుద్ది ప్రతి ఒక్కళ్ళకి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరైనా తినొచ్చు అన్నమాట.
ఎవరైనా తినచ్చు.
అదే ఏ కాలనీ అమ్మా ఇంకా తీద్దాము.
ఓకే మేడం, రెసిపీ పూర్తయినట్లేనా?
రెడీ అయిందమ్మా.
ఓకే, రెసిపీ అయితే కంప్లీట్ అయింది. ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్దాం. చాలా బాగుంది మేడం, క్రిస్పీగా ఉన్నాయి, బాగుంది. ఓకే, చూసారు కదండి, రెసిపీ అయితే కంప్లీట్ అయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా ఉంది అనేది యూట్యూబ్లో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకే అండి, దీనికి కావాల్సిన పదార్థాలు మళ్ళీ ఒకసారి చూద్దాం.
2 కప్పులు వరిపిండి అండి, నానబెట్టిన పచ్చిశనగపప్పు సుమారు దానికి సరిపడా, ఉల్లి తరుగు 1 కప్పు, కరివేపాకు, దాంట్లోకి మునగాకు వేస్తే విటమిన్లు బాగుంటాయి అని చెప్పి మునగాకు కొంచెం, జీలకర్ర, అల్లం తరుగు, పచ్చిమిర్చి,
ఓకే, చూసారు కదండి. మీలో ఎవరైనా తెనాలి రుచులు కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీళ్ళు కాంటాక్ట్ చేయమంటున్నారు, మళ్ళీ కాల్ చేసిన వెంటనే ఎక్కడికి రమ్మంటారో అని భయపడాల్సింది లేదండి. మీరు కాల్ చేసి మీరు ఫ్రీగా ఉన్న టైం చెప్పి అడ్రస్ చెప్తే మేమే మీ దగ్గరకు వస్తాము. ఓకే మేడం, S channel వాళ్ళు మీరు కాల్ చేసిన వెంటనే ఇట్లా మీరు ప్రోగ్రామ్ చేయడానికి మీ ఇంటికి వచ్చారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉందండి. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, అక్కడ చూడటానికి చూడండి ఎంతమంది కూర్చున్నారు, సరదాగా ఉంది. మీ S channel వాళ్ళకి కృతజ్ఞతలండి ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఓకే అండి, ఒక రెసిపీ అయితే కంప్లీట్ అయింది. మన రజనీ గారు మన ప్రేక్షకులకి ఇంకో ఐటెం కూడా చేసి చూపిస్తాను అన్నారు. ఇప్పుడు ఆవిడ చేయబోయే రెండో ఐటెం ఏంటో ఒకసారి అడిగి తెలుసుకుందాం. మేడం, మీరు మన S channel ప్రేక్షకులకి చూపించబోయే రెండో ఐటెం పేరేంటి?
రవ్వ లడ్డు అండి, తేలిగ్గా చేసుకునే రవ్వ లడ్డు.
ఒకసారి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
2 కప్పులు రవ్వమ్మ, కప్పు పంచదార, కప్పు పాలు, జీడిపప్పు, కిస్మిస్లు, యాలకులు సుమారుగా టేస్ట్ కోసం అనమాట. 1 కప్పు నెయ్యి. స్టవ్ వెలిగించుకుందామమ్మా. రవ్వ వేయించుకుందాము నీట్గా స్మెల్ వచ్చేదాకా. కొంచెం ముందు కొంచెం నెయ్యి వేసి ముందు జీడిపప్పులు వేయించి గిన్నెలోకి తీసుకుందాం ఫస్ట్. కొంచెం సేపు నెయ్యి వేడి అవ్వాలి. వేడి అవ్వంగానే
అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.
వేయించాలమ్మా, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. వేయించి బౌల్లోకి తీసుకొని తర్వాత రవ్వ వేయించుకుందాం. ఈ వేగినయమ్మ ఈ బౌల్లోకి తీసుకుందామా.
ఓకే,
ఇప్పుడు రవ్వ వేయించుకుందాము. దోరగా కొంచెం మంచి కలర్ వచ్చేదాకా రవ్వ వేయించుకుందాం.
అంటే ఈ రవ్వ మనకి వేగింది అని ఎలా తెలిసిద్ది మేడం? అంటే కలర్ ఏమన్నా చేంజ్ అయ్యిద్దా?
మంచి వాసన వస్తుందమ్మా, కొంచెం కలర్ మారిద్ది, స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు టేస్ట్ వచ్చిద్ది అనమాట. సరిగ్గా వేగితే
సుమారు ఈ వంట పూర్తి అవడానికి ఎంత టైం పడుతుంది మేడం?
హాఫ్ అన్ అవర్ పట్టుద్దమ్మా.
ఒక హాఫ్ అన్ అవర్లో. అసలు మీరు ఈ వంట ఎక్కడ చూసి నేర్చుకున్నారు మేడం?
యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానమ్మా. అంటే అమ్మాళ్ళు చేస్తారులే కానీ ఎలా చేయాలని ఊరికే ఒకసారి చూశాను, ఇలా తెలిసింది చేస్తున్నాను అనమాట. వేగ వస్తుందమ్మా, ఒక్క 2 నిమిషాలు ఉంటే పూర్తిగా ఏగిద్ది. ఏగిందమ్మా రవ్వ దగ్గర పడింది.
ఇది కొంచెం దగ్గర పడినట్టుంది,
పంచదార వేసుకొని కొంచెం కరగనిచ్చి పక్కన పెట్టుకొని పాలు కాసి పంచదార వేసుకోవాలి.
దాంట్లోనే పంచదార యాడ్ చేసుకోవాలి.
ఆ వేడికి కొంచెం కరిగిద్ది అనమాట.
అంటే లైట్గా పాకంలాగా అవ్వాలి.
విద్ది కలర్ చేంజ్ అయింది కదమ్మా,
ఇది ఆల్రెడీ మనకు కలర్ అయితే చేంజ్ అయింది. ఈ కలర్ సరిపోతుందా మేడం?
అంటే సరిపోతుంది.
ఇంకొంచెం వేపుకోవాలా?
కానీ పంచదార కొంచెం కరిగితే మెల్ట్ అవుద్దని అందులో
ఆ వేడికి పంచదార కొంచెం మెల్ట్ అయిపోతుంది.
పంచదార కొంచెం మెల్ట్ అయిద్ది అని చెప్పి కొంతమంది అయితే మిక్సీ వేసి కలుపుకుంటారు.
అట్లా మిక్స్ చేయకుండా ఇట్లా.
ఇట్లా కొంచెం వేడికి తింటంటే తగులుతా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా చాలమ్మా, పక్కన పెట్టేసి పాలు మరగబెట్టి కలుపుకుందాం అన్నమాట.
పాలు కొంచెం బాగా కాసుకొని అందులో పోసి ఉండలు చేసుకోవటం అన్నమాట.
ఆ పాలని లైట్గా గోరువెచ్చగా మరగపెట్టుకోవాలి.
కొంచెం వేడి ఇవ్వాలి బాగా, అది మెల్ట్ అవ్వాలి కదా, ఆ వేడికి అది ఉండ అవుతుంది అన్నమాట. కొంచెం చేతికి పట్టేంత వరకు ఉండి చేసేసుకోవటం.
ఈలోపు ఈ రవ్వ వేరే బౌల్లోకి తీసుకుందామా మేడం?
తీసుకుందాము.
ఓకే మేడం, పాలు వేడైనాయి కదా, ఇప్పుడు ఈ పాలు ఈ రవ్వలో యాడ్ చేసుకోవాలా మేడం?
రవ్వలో యాడ్ చేద్దామమ్మా కొద్దిగా సరిపడా. ఉండలు చేసి పై పైన కలిపేసి ముద్దలు చేసుకో.
ఇప్పుడు మామూలుగా ఉండలాగా చేసి ఇంకా ఓకే మేడం, లడ్డూలాగా చేసుకుందామా?
ఇది పాలు కలిపాం కదమ్మా, ఆరింది, ఇక లడ్డూలు చేసుకోవచ్చు అనమాట. 10 నిమిషాలు అయితే చక్కగా ఆరి లడ్డూలు తినడానికి బాగుంటాయి.
ఓకే మేడం, మీ ఊరి గురించి మీకు తెలిసిన విశేషాలు ఏమైనా ఉంటే మా ప్రేక్షకులతో పంచుకోగలరా?
మా ఊళ్ళో మొన్న వినాయక చవితికి గణేష్ ఉత్సవాలు బాగా చేశారమ్మ. మళ్ళీ ఇప్పుడు మాకు ఆశ్రమంలో మహాలక్ష్మి అమ్మవారి పూజలు జరుగుతున్నాయి.
Okay madam.
అదే వాసుదాస్ స్వామి వారు ప్రతిష్ఠించిన ఇప్పుడు సీతాయజ్ఞం చేశారు కదా అక్కడ.
Okay
మొన్న వినాయక చవితి వెళ్ళిన 5వ రోజు నుంచి ఉత్సవాలు జరుగుతున్నాయి మా ఊళ్ళో.
okay madam, ఇక్కడ అంగలకుదురు దగ్గరలో ఒక ఆశ్రమం ఉందని విన్నాము, దాని గురించి మీకు ఏమైనా తెలుసు మేడం?
చెప్పు. అది వాసుదాస్ స్వామి వారు అక్కడ సీతాయజ్ఞం నిర్వహించారంటమ్మా. అది చేసి మా అమ్మ వాళ్ళు చిన్నపిల్లలు అప్పుడు, మేము పుట్టుండం బహుశా అప్పుడు ఆ యజ్ఞం చేసినప్పుడు మేము కూడా పుట్టల, మా అమ్మ వాళ్ళే చిన్నపిల్లలంట. ఆయన ఒంటిమిట్ట దగ్గర నుంచి రాముల వారి అక్కడి నుంచి వచ్చారు ఆయన. ఆ ఊరు వావిలాల సుబ్బారావు గారు ఆయన పేరు. తర్వాత ఆయన బాగా భక్తి అని వాసుదాస్ స్వామి అని పేరు మార్చారనమాట. ఆయన 40 రోజులు సీతాయజ్ఞం చేశారు. అంటే దోసకాయ ఎత్తు పెట్టి కాయ కాసి పండు తొడిమి ఊడేంత వరకు చేశారనమాట.
ఓకే.
అది బాగా విశేషంగా జరిగింది. దాని జ్ఞాపకార్థం తర్వాత 5వ పంచమ గురువైన రామానుజదాస్ స్వామి వారు మొన్న 2008లో మళ్ళీ 15 రోజులు దాని గురించి, దాని జ్ఞాపకార్థం ఆ గురువు గారు కూడా మళ్ళీ యజ్ఞం చేశారనమాట. అప్పుడు మేము అందరం పాల్గొన్నాం. మా పిల్లలు, ఊళ్ళో గ్రామస్తులు, ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చారు. 1,00,000 మందికి భోజనం జరిగిందనమాట. బాగా విశేష. చిన్నజీయర్ స్వామి వారు కూడా వచ్చారు అక్కడికి. వీటి విశేషాలు ఇవన్నీ అడిగారైతే అక్కడ ప్రస్తుతం ఆశ్రమాన్ని నిర్వహిస్తున్న పట్టాభి గారికి బాగా తెలుస్తుంది. అక్కడి నుంచి రామాయణం రచించిన గ్రంథాలు ఉన్నాయి. ప్రపంచం నలుమూలలా ఆ గ్రంథాలు వెళ్తాయి అంట. ప్రతి సంవత్సరం ఎన్నో, ప్రతిరోజు కొన్ని కాపీలు వెళ్తూ ఉంటాయి.
ఆ ఆశ్రమం విశేషం అన్నమాట. ప్రపంచం మొత్తంలో నలుమూలలకి వెళ్తాయి. ఎవరు కావాలన్నా ఆశ్రమంకి వెళ్తే ఆ విశేషాలు అన్నీ అందరికి తెలుసుకోవచ్చు. మొన్న రాముల వారిని ప్రతిష్ఠించారు కదా అయోధ్యలో, అక్కడ కింద జపం చేసి యంత్రం పెడతారు కదా, ఆ యంత్రం కూడా ఇక్కడికి తీసుకొచ్చారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఒక చిదంబర శాస్త్రి గారని ఆయన 14 సంవత్సరాలు రామనామ జపం చేసి ఆ యంత్రానికి దారపోశారంట. ఆ యంత్రాన్ని రాముల వారు అది ఎక్కడైతే ప్రతిష్ఠించారో అక్కడ పెట్టారు. అక్కడ ఫస్ట్ ఇక్కడికి తీసుకొచ్చారు, అందరం దర్శనం చేసుకున్నాం అనమాట. అంటే ఇక్కడ రాముల వారి ఇది ఉంది అని తెలియజేయడానికి అది ఇక్కడ ఆ యంత్రం వచ్చిందని ఆయన మాకు ప్రవచన ముఖంగా అందరికీ తెలియజేశారు. ఈ ఆశ్రమం విశేషం ఇది, ఇక్కడ ఇంకా ఆ గురువు గారుల ఆశీర్వచనాలు ఈ ఆశ్రమానికి ఉండయి, అందువల్లే ఈ యంత్రం ఇక్కడికి రాగలిగింది అని అందరికీ ప్రవచనం ద్వారా తెలియజేశారనమాట. అందరం తెలుసుకున్నాము. ఊళ్ళో గ్రామస్తులందరూ పూజలకు పాల్గొంటారు, పొరుగురు వాళ్ళు కూడా పాల్గొంటారు. మోదుమూడి వాళ్ళు ఎక్కువగా ఈ ఆశ్రమంకి వస్తారంటమ్మా. ఒకసారి వాళ్ళకి రేపల్లె దగ్గర ఒక తుఫాను వచ్చిందంట, పంటలు పండలేదంట ఆ సంవత్సరం. ఎవరి ద్వారానో తెలుసుకొని ఈ ఆశ్రమంకి వచ్చారనమాట. వాళ్ళకి ఆ సంవత్సరం అక్కడ యజ్ఞాలు చేస్తే ఆ యజ్ఞం తీసుకెళ్ళిన హోమం ఉంది, అది చల్లి దండం పెట్టుకొని వెళ్తే వాళ్ళకి పంటలు పండినాయి అంట బాగా. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ ఆశ్రమానికి అన్నదానానికి వాళ్ళకు తోచిన బియ్యం వడ్లు పంపిస్తారు ఈ ఆశ్రమానికి. ఆశ్రమంలో ఎవరు వెళ్ళినా అన్నదానం టయానికి అన్నదానం జరిగిద్ది అనమాట. వీళ్ళ వాళ్ళ ఏ మతం ఆ మతం అది ఏముండదు. పూజ అయినాక ఎవరు వెళ్ళినా అక్కడ చందా అడగరు అసలు, మనకి ఇష్టమై ఇస్తే తప్ప. వాళ్ళకి చేతైనంత వరకు పాల్గొని పూనికగా రాముల వారికి అన్నీ జరగాలని గురువుగారి సంకల్పం ఉండటం వల్ల అది దాన్ని నిర్వహిస్తున్నారనమాట. ఈ ఊళ్ళో గ్రామస్తులు పూజకి కడతారు. వాళ్ళు ప్రత్యేకంగా ఎవరు వెళ్ళినా కుంకుమ పూజ చేయిస్తారు, కళ్యాణాలు చేయిస్తారు. మీరు ఇంత డబ్బులు ఇవ్వండి అని వాళ్ళ నోటితో అసలు అడగరు అనమాట. మనకి ఇష్టమయ్యి ఇవ్వాలి స్వామికి అని ఇవ్వటం తప్ప. అందరు గోత్రనామాలు, నెలకు ఒక కళ్యాణం జరుగుతుంది. ఒక నెలలో రాముల వారి కళ్యాణం, ఒక నెలలో శ్రీనివాస కళ్యాణం, ఒక నెలలో రాధాకృష్ణుల కళ్యాణం జరుగుతుంది, గోదాదేవి కళ్యాణం నెలకు ఒకసారి. అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి నెలకు ఒకసారి. పట్టాభి గారే ఇవన్నీ నిర్వహిస్తున్నారనమాట. మనం కావాలంటే వెళ్ళి పాల్గొనవచ్చు. అక్కడ విశేషం ఏంటంటే స్వామికి నైవేద్యం, భోజనము నైవేద్యం చెల్లించిన తర్వాత అందరికీ పెడతారనమాట. ఆశ్రమం విశేషం అనమాట. పట్టాభి గారి సంకల్పం రాముల వారికి అక్కడ టెంపుల్ నిర్వహించాలి ఒకటి. ఆయన గురువు గారి స్థలం ఉందన్నమాట అక్కడ వెనకమాల, అంటే ఆయన నివసించిన గది, అది ఆయన గుర్తుగా దేవాలయం నిర్మించాలని పట్టాభి గారి సంకల్పం అంట.
ఓకే.
ఒకరోజు మేము వెళ్ళినప్పుడు చెప్పారు ప్రవచనంలో, రాముల వారి ఆశీస్సులు ఉంటే ఎలా అయినా ఆ టెంపుల్ నిర్వహించాలి, ఆయన బాగా కృషి చేస్తున్నారు.
శ్రీరామ పుస్తకాలు ఇస్తారమ్మా అక్కడ రాసుకునే వాళ్ళకి. ఎప్పుడు వెళ్ళినా తెచ్చుకోవచ్చు, ఎవరైనా దాన్ని రాసుకోవచ్చు నిత్యం.
ఈ ఆశ్రమం అడ్రస్ ఎక్కడ మేడం?
సాయిబాబా టెంపుల్ ఉందమ్మా సత్రం దగ్గర. ఆ టెంపుల్ ఎదురు వెళ్తే ఆశ్రమం ఉంటుంది.
Okay madam,
పక్కన ఆంజనేయ స్వామి ఉంది. ఆ ఆశ్రమ ఆంజనేయ స్వామి గుడిని సుబ్బారావు గారు నిర్వహిస్తున్నారు. దీని పక్కన ఉందన్నమాట ఈ మందిరం. అది బ్రాహ్మలు అందరూ దాన్ని తెలిసిన వాళ్ళు వచ్చి చేస్తూ ఉంటారు. మొన్న మల్లెపూల పూజలు జరుగుతాయి ఒక నెలలో. ఆ పూజలప్పుడు రామాయణ యజ్ఞం నిర్వహించారనమాట. రామాయణం చదువుతా బ్రాహ్మలందరూ కలిసి యజ్ఞం, దానికి కూడా అందరూ ఎవరికాళ్ళు ఆవు నెయ్యి కానీ అన్నీ ఇచ్చారు. యజ్ఞం బాగా జరిగింది.
thank you madam, ఆ ఆశ్రమం గురించి ఇంత విలువైన సమాచారాన్ని మా ప్రేక్షకులకు తెలియజేసినందుకు.
మీ ఎస్ ఛానల్ ద్వారా మా ఆశ్రమం గురించి అందరికీ తెలియజేసే అవకాశం నాకు ఇచ్చినందుకు మీ ఎస్ ఛానల్ వాళ్ళకి కృతజ్ఞతలు.
ఓకే, చూసారు కదండి, మీరు కూడా ఈ తెనాలి రుచుల కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మా టీంతో మేమే మీ ఇంటికి వస్తాం. మీరు చేయాలనుకున్న ఐటమ్ ఏదైనా సరే మేమే షూట్ చేసి అందరికీ తెలియజేస్తాం.
ఓకేరా, రవ్వ లడ్డు రెడీ అయిపోయింది, టేస్ట్ చేయమ్మా.
తప్పకుండా మేడం. చాలా బాగుంది మేడం, చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారు కదండి, ఈ రవ్వ లడ్డు రెసిపీని మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంది, చాలా ఈజీగా అయిపోయే రెసిపీ కూడా.
2 కప్పులు రవ్వమ్మ, కప్పు పంచదార, కప్పు పాలు, జీడిపప్పు, కిస్మిస్లు, యాలకులు సుమారుగా టేస్ట్ కోసం అనమాట. 1 కప్పు నెయ్యి.
చూసారు కదండి, ఇది ఇవాళ తెనాలి రుచుల కార్యక్రమం. మళ్ళీ వచ్చే వారం సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్తే.
నమస్తే అండి.
Please subscribe to our YouTube channel.